ఖ్యాతిని ఎర్రకాలువ వాటర్ స్పోర్ట్స్ అకాడమీ క్రీడాకారులు మరో మెట్టుకు పెంచారు. రాష్ట్ర స్థాయి డ్రాగన్ పడవ పోటీల్లో ప్రథమ స్థానంలో నిలిచి 2 బంగారు పతకాలను కైవసం చేసుకుని ట్రోఫీని దక్కించుకోవడంతో పాటుగా 2,70,000 రూపాయల నగదు బహుమతిని సొంతం చేసుకున్నారు. దీంతో ఈ క్రీడాకారులను ప్రముఖులు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. తమకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తే మరిన్ని విజయాలను సొంతం చేసుకుంటామంటున్న క్రీడాకారులు, కోచ్ల మనోభావాలను ఇప్పుడు చూద్దాం. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ 2026 పేరుతో రాష్ట్ర స్థాయి డ్రాగన్ పడవ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో ఆంధ్రప్రదేశ్తో పాటు కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణల నుంచి 20 జట్లు పాల్గొన్నాయి. 1000, 500 మీటర్ల విభాగంలో జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడానికి చెందిన ఎర్రకాలువ వాటర్ స్పోర్ట్స్ అకాడమీ క్రీడాకారులు ప్రథమ స్థానం దక్కించుకున్నారు. దీంతో వీరు 2 బంగారు పతకాలు, ట్రోఫీతో పాటుగా 2,70,000 రూపాయల నగదు బహుమతిని సైతం పొందారు. రాష్ట్ర స్థాయి డ్రాగన్ పడవ పోటీల్లో తమ విద్యార్థులు ప్రథమ స్థానంలో నిలవడం ఎంతో సంతోషంగా ఉందని ఎర్రకాలువ వాటర్ స్పోర్ట్స్ అకాడమీ కోచ్లు రాజేష్, కృష్ణమూర్తి తెలిపారు. తమ అకాడమీలోని విద్యార్థులు ఎంతో ప్రతిభ కలిగిన వారని అన్నారు. దాతలు ముందుకు వచ్చి క్రీడా సామాగ్రి, పరికరాలతో పాటుగా విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందిస్తే మరిన్ని విజయాలు సాధిస్తామన్నారు.
నమస్తే అండి, నా పేరు కృష్ణమూర్తి అండ్ మా కొలీగ్. మేమిద్దరం ఇక్కడ ఎర్రకాలువ వాటర్ స్పోర్ట్స్ ట్రైనింగ్ సెంటర్లో పిల్లలందరికీ కూడా కయాకింగ్, కెనోయింగ్, రోయింగ్ మరియు డ్రాగన్ పోటీల్లో గత 2 సంవత్సరాల నుంచి కూడా మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ కార్యక్రమంలోనే ఈ క్రమంలో ఏమైందంటే ఆత్రేయపురంలో జరుగుతున్న సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీలో మా టీం అక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అండ్ పార్టిసిపేట్ చేసిన 2 ఈవెంట్లో 1000 మీటర్స్ అండ్ 500 మీటర్స్లో రెండింటిలోనూ గోల్డ్ మెడల్ సాధించడం చాలా సంతోషకరం. గోల్డ్ మెడల్తో పాటు కూడా మాకు ప్రైజ్ మనీ 2,70,000 వాళ్ళు అనౌన్స్ చేసిన ప్రకారంగా మాకు అందజేశారు. అండ్ ఈ విజయం మాకు నిజంగా ఎంతో ఉత్సాహాన్ని, ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా మేము ఇంకా ఇంకా ముందుకెళ్ళి ఇంకా మరిన్ని విజయాలు సాధిస్తామని, అట్ the same time ఇలా ఈ విజయాన్ని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తాం.
ఈ ఎర్రకాలువ వాటర్ స్పోర్ట్స్ సెంటర్లో డ్రాగన్ పోటీలో మనకి 500 మీటర్స్లో ట్రోఫీ వచ్చిందండి, ప్రథమ స్థానం వచ్చింది. దీని వెనకాల కష్టం చాలా ఉందండి. ఎందుకంటే కోనసీమ అనగానే కోడి పందాలు గుర్తొస్తాయి మనకి యాక్చువల్గా. కానీ ఈ సంవత్సరం సంక్రాంతికి డ్రాగన్ పోటీలు గుర్తు వచ్చాయన్నమాట మొత్తం యావత్. ఇది ఒక సంక్రాంతి ఆటల పోటీలు అని కాదు, జాతీయ స్థాయిలో చాలా 23 టీములు వచ్చాయి. 23 టీముల్లో ప్రథమ స్థానంగా మనం రావడం చాలా అద్భుతం అవుతుంది. ఇది మన ఎర్రకాలువ టీము జట్టు చాలా చాలా బాగా ప్రదర్శన చేశారండి. కాకపోతే మనకి దీనికి ఏం కావాలంటే ఎక్విప్మెంట్ ఒకటి కావాలి, మనకు డైట్కు ప్లస్ ఇంకా కావాలి. దీనికి మన జంగారెడ్డిగూడెం పెద్దలు ఎవరైనా చేయూత ఇస్తే ఈ టీంని ఇంకా బాగా తీసుకెళ్ళి ముందు ప్రథమ స్థానంలో పెడతామని కోచ్లు ఇద్దరం తెలియపరుచుకుంటున్నాం.
తమ గ్రామానికి చెందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో బహుమతులు పొందడం ఎంతో సంతోషంగా ఉందని చక్రదేవరపల్లి గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఈ క్రీడాకారులు ఎర్రకాలువ జలాశయం వద్ద శిక్షణ తీసుకుంటున్న సమయంలో తాము గమనించేవారమన్నారు. విద్యార్థులు ఎంతో కష్టపడి శిక్షణ పొందేవారన్నారు. కోచ్లు కూడా ప్రత్యేక చొరవ తీసుకుని క్రీడాకారులకు శిక్షణ ఇచ్చేవారన్నారు. వీరు రాబోయే రోజుల్లో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ పిల్లలు ఎర్రకాలువ తరపున ఆత్రేయపురంలో జరిగిన అర్ధర్ కాటన్ ట్రోఫీలో డ్రాగన్ బోట్ రేస్లో 2 పథకాలను గెలుచుకొచ్చారు. దీనికి చాలా వాళ్ళని అప్రిషియేషన్ చేయవలసిన విషయం. ఎందుకంటే ఇందులో వాళ్ళ డెడికేషన్, హార్డ్ వర్క్, ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో మేము కళ్ళారా చూస్తున్నాము. ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి ఈ పోటీల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ మన ఎర్రకాలువ నుంచి 2 ఫస్ట్ ప్లేస్లు వాళ్ళు సాధించారు. ఇది వాళ్ళ హార్డ్ వర్క్, ఇది ఒక గుర్తింపు. ఇదే విధంగా స్పాన్సర్స్ కూడా ముందుకొచ్చి వాళ్ళకి ఇంకా మోటివేట్ చేసి సపోర్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళని ఇంకా మీరు ఎవరైనా ఉంటే స్పాన్సర్స్ వాళ్ళకి కూడా ముందుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మొన్న సంక్రాంతి పోటీల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి డ్రాగన్ పోటీల్లో మా ఎర్రకాలువ టీము, మా పిల్లలు ఇక్కడ ఉన్న వాళ్ళు, మేము లోకలే ఇక్కడే ఉంటాము. మా పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేసి మరి ప్రథమ స్థానంలో రావడం అన్నది మా ఊరు తరఫున చక్రధరపల్లి గ్రామానికి చాలా మాకు చాలా గర్వకారణంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళతో పాటు మేము కూడాను పిల్లల కష్టాన్ని మేము తెలిసిన వాళ్ళు, మేము గ్రామస్తులం, లోకల్లోనే ఉంటాము. రెగ్యులర్గా వాళ్ళు చేస్తున్న ప్రాక్టీసు, వాళ్ళ శిక్షణ, వాళ్ళు ఎంత కఠినంగా వాళ్ళు శిక్షణ తీసుకుంటున్నారో మరి మా కోచ్లైనటువంటి రాజేష్ గారు, మూర్తి గారి సారథ్యంలో పిల్లలకి ఇంకా మంచి మంచి వాళ్ళకి ఇంకేమైనా అవకాశాలు, మంచి అవకాశాలు ఉంటే వాళ్ళు ఇంకా రాణిస్తారని మాకు చూసే వాళ్ళు మాకు అర్థమవుతుందండి. పిల్లలు ఇంకా కూడా బాగా రాణించి ఇంకా మంచి స్థాయిలో వాళ్ళు ఉంటారని ఆశిస్తున్నాను. Thank you very much.
తమ కోచ్ల ప్రోత్సాహం, తల్లిదండ్రుల సహకారంతోనే రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రథమ స్థానంలో నిలవగలిగామని ఎర్రకాలువ వాటర్ స్పోర్ట్స్ అకాడమీ క్రీడాకారులు తెలిపారు. రాష్ట్ర స్థాయి పోటీలో ప్రథమ స్థానంలో నిలవడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. అయితే తమకు మరిన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సి ఉందన్నారు. తమ అకాడమీకి చెందిన భవనం నిర్మాణం సగంలోనే ఆగిపోయిందన్నారు. దీన్ని పూర్తి చేసేందుకు దాతలు ముందుకు రావాలని కోరారు. అదేవిధంగా తమకు సరైన పౌష్టికాహారం అందిస్తే కష్టపడి సాధన చేస్తూ మరెన్నో విజయాలను సాధిస్తామని పేర్కొన్నారు.
నేను గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ నేర్చుకుంటున్నాను ప్రాక్టీస్. మా కోచెస్ పేరు వచ్చి Rajesh sir and Murthy sir. మేము డ్రాగన్ బోట్ పోటీలు గురించి 3 నెలల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. మొన్న జరిగిన ఆత్రేయపురం ట్రాఫీ, గోదావరి ట్రాఫీలో 500 మీటర్స్ అండ్ 1000 మీటర్స్లో మాకు 2 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అలాగే ఇక్కడ మాకు ప్రాపర్ డైట్ అయి ఉంటే ఇంకా కొడతామని, ఈ బిల్డింగ్ కూడా సగంలో ఆగిపోయింది మాకు. ఇది ఏదైనా ఫైనాన్షియల్గా మాకు సపోర్ట్ చేసి బిల్డింగ్ అయ్యేటట్టు చూస్తే ఇంకా బాగా ఇంకా కొడతామని ఆశిస్తున్నాను. Thank you sir.